రూరల్ ఏరియాలో మూడు సెంట్లు అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులు కడిగి నువ్వు ఒక సెంటో కట్టుకుంటామంటే కట్టుకో నువ్వు కట్టుకోవు నాకు మూడు సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు మూడు సెంట్లు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీరు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమని చెప్పండి ప్లీజ్ మంత్రి గారు చెప్పండి ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి పిగారు గారు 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 మాట్లాడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చి ఒక బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని విషయాన్ని సచిదర్ అని చెప్పారు అధ్యక్ష అది రికార్డులో కూడా అది ఉంది అది వాస్తవం కాదు అధ్యక్ష ఎవరైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులు లేని లబ్ధిలు ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చారు అధ్యక్ష ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పని ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష ఇది వాస్తవ ఆయనకి మన సాక్షిగా తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లో కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వాన్ని ఇచ్చి అంటే ప్రభుత్వం ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనే మేమేనే ఆ రోజు ఆ రోజు మీరు ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్ చేయిస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు డిస్కస్ చేస్తాం మనం కేబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం ఏది ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళకి ఎక్కడికి ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్రాక్టికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూసాను అధ్యక్ష తమరు వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా గురుగా మూడు రోజులు సాక్షాత్తు రాజ్యాంగ పదవి రాజ్యాంగ పదవి రాజ్యాంగ పదవి ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్షపడాలి అధ్యక్ష సిగ్గుపడాలి వ్యవస్థ సిగ్గుపడాలి అధ్యక్ష లబ్ధిదారు లబ్దిదారుడికి పాటి లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంట కడతారు అధ్యక్ష లబ్ధాడికి పార్టీ కడతారు అధ్యక్ష ఎవరైతే అరుదైన ఉన్నారో అరుదైన వరకు వచ్చి పత్తి కార్యక్రమం నుంచి ఏర్పాటు చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాజద్ దేశానికి అతీతంగా పార్టీకి అతీతంగా కార్యక్రమం చేస్తాను వచ్చిన వ్యక్తులు వచ్చి సభలో వచ్చి ప్రైవేట్ తాలూకా పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేయలేదు వైరల్ అవుతుంటే దాన్ని ఎవరిని పోలిసిన ముఖ్యమంత్రి కార్యాలయం ఎవరిని పోల్సిన అవసరం లేదని అధ్యక్ష ఈ రద్దరణని చెప్పి ఎప్పుడే కార్యక్రమం చేయాలి అధ్యక్ష అధ్యక్ష లేకపోతే నడుపుతున్నాం ప్రభుత్వానికి సంపత్ ప్రభుత్వం ప్రభుత్వం నడుపుతున్నాం ఈ కార్యక్రమం ఏ రకంగా మాడతారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారా చెప్తున్నారు అధ్యక్ష మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో

నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చేయొద్దన్నారని చెప్పి ఏదో రామ్ గారిని అనేది పెట్టారు అధ్యక్ష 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 మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష నిన్న మాట్లాడారు కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత పేదవాడు అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి మేము కట్టినీళ్ళకు రంగులు వేసుకున్నారు బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి శాసన మండల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఈ పార్టీకి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు రుచి లేదు వాసన లేదు ధనవంతులు లేదు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదరికనే క్రైటీరియా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా నవ్వే స్వేచ్ఛ ఉందా తిరిగే స్వేచ్ఛ ఉందా ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే ఏకోజామున ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాలి హారెక్కితే అరెస్టులు ఎవరైనా మాట్లాడితే కేసులు ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఇట్టి జైల్లో పెట్టడం ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూసాం మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి ప్రజాస్వామ్య బద్దంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను మంత్రి గారు అధ్యక్ష అచ్చులయన్ గారు ఈ సభ ద్వారా ఇంటి మీద ఖర్చు పెట్టలేదు లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ముప్పై వేల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొని కేంద్ర ప్రభుత్వం డబ్బులతోనే ఆ రోజు ఈ కథ నడిపారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పైసా ఖర్చు పెట్టలేదు ఒకవేళ ఖర్చు పెట్టామని చెప్పని చెప్పండి ఈ రోజు మేము ఈ రోజు మేము దాంతో పాటుగా రెండు లక్షల రూపాయలు పెట్టి రూరల్ ఏరియాలో మూడు సెంట్లు అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులకు అడిగి నువ్వు ఒక సెంటో అంటే కట్టుకో నువ్వు కట్టుకోవు నాకు మూడు సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు మూడు సెంట్లు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీకు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమని చెప్పండి మీరు మంత్రి గారు చెప్పండి